సార్, చాలామంది అనుకుంటుంటారు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఇప్పుడు నార్త్ నుంచి వచ్చేవాళ్ళు, సౌత్ నుంచి వచ్చేవాళ్ళు, సో డిఫరెంట్ రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు ఎలా రావచ్చు అంటారు?
మేడం ఎక్కడి నుంచైనా రండి మేడం. ఎయిర్పోర్ట్ ఉంది, దిగుతారు. ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ కడ్తాల్కి, కడ్తాల్ అని చెప్తే చాలు, పిరమిడ్ అంటే లక్షణంగా తీసుకొచ్చేస్తారు. లేదా Hyderabad Mahatma Gandhi bus stand, Srisailam బస్సులు, ఏ శ్రీశైలం బస్సు ఎక్కినా మిమ్మల్ని కడ్తాల్లో దింపుతారు. మీరు అక్కడ దిగగానే మొత్తం హోర్డింగ్స్ అన్నీ మనకు కనబడుతూనే ఉంటాయి.
అవును.
సరిగ్గా 5 కిలోమీటర్లు మన ప్రెమిసెస్ పత్రిజీ శక్తి స్థలం. ఎక్కడి నుంచైనా రావచ్చు.
ఓకే.
మెయిన్గా ఏంటంటే మేడం, ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని మాట్లాడాలి. ఏంటంటే లాహిరి మహాశయ జీవిత చరిత్ర కనుక చదివితే తను చెప్తాడు, అంటే వాళ్ళందరూ మీటింగ్స్ అవుతుంటాయి, యోగులందరికీ సమావేశాలు అవుతూ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకే మీటింగ్స్ అవుతుంటాయని అడగచ్చు మీరు. ఓకే, ఈరోజు ఈ భూమి ఇలా ఉంది, ఇంత బ్యాలెన్స్డ్గా ఉంది, ఇంత బ్యాలెన్స్డ్గా మూవ్ అవుతోంది, దానికి హిమాలయాలలో అక్కడ ఉన్నటువంటి యోగులు వాళ్ళు చేసేటువంటి తపశ్శక్తి కారణం. అది చాలామందికి తెలీదు. అందరు ఏమనుకుంటారంటే వాళ్ళేదో కళ్ళు మూసుకొని కూర్చున్నారు పిచ్చోళ్ళు అనుకుంటారు. బేసిక్గా వాళ్ళకు మనం పిచ్చోళ్ళం. ఎందుకంటే చస్తామని తెలిసి కూడా, అన్ని టెంపరీ అని తెలిసి కూడా ఇదే మాయలో కొట్టుకుపోతూ ఉంటాం మనం.
అవును.
ఓకే, వాళ్ళు చేసేటువంటి పని అసలు పర్మనెంట్. వాళ్ళతో పాటు ఏదైనా వస్తుందంటే వాళ్ళు చేసేటువంటి శక్తి ఆ సాధన ద్వారా వచ్చేటువంటి శక్తే. ఓకే, అయితే వాళ్ళకి ఆ యొక్క సమావేశాల ద్వారా నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగినటువంటి విధంగా ఆ గైడ్లైన్స్, ఆ మాస్టర్స్ ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా వాళ్ళు మూవ్ అవుతుంటారు అక్కడ. అలానే ఇంతకాలం పత్రిజీ మనల్ని అలా నడిపించారు. ప్రతి ఒక్కళ్ళకు ప్రాజెక్టులు పెట్టి ఆ ప్రాజెక్ట్స్ ద్వారా ఇతోధికమైనటువంటి సేవ మాస్టర్స్ అందరికీ, అంటే ఏ ఏ ఆత్మలు రెడీ ఉన్నాయో ఆ ఆత్మలన్నింటికి కావాల్సినటువంటి అవైలబిలిటీని అన్ని ప్లేసెస్లో ఉంచాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి తీసుకుంటే వశిష్ఠ గౌతమి పిరమిడ్, ఆ గోదావరి జిల్లాల మాస్టర్ల యొక్క ఒక వరం అది, ఆ నది ఒడ్డున ఆ పిరమిడ్ రావడం అన్నది. బెంగళూరు కర్ణాటకలో ఉండేటువంటి మాస్టర్స్కి ఒక గొప్ప పిరమిడ్, హైదరాబాద్లో మనకి ఇక్కడ తెలంగాణ అంతటికి ఒక గొప్ప పిరమిడ్. ఇవే కాకుండా ఎన్నో పిరమిడ్స్, కొన్ని వేల పిరమిడ్స్ ఉన్నాయి.
Yes sir.
So ఇవన్నీ ఎందుకు చేశారు సారు? అందరికీ అవైలబిలిటీ ఉంచారు. ప్రతి చోట మళ్ళీ లైబ్రరీ పెట్టించారు, ప్రతి చోట మళ్ళీ అన్నదానం పెట్టించారు. ఎన్ని రకాలుగా ఒక ఆత్మ ఎదుగుదలకు చేయగలిగే అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలను పత్రిసారు చక్కగా అందరితో ఆచరింపజేపించారు.
ఓకే.
ఏ దాన్ని వదలలేదు ఆయన. సో అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అన్నింటికీ ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లో ఈ యొక్క ఆశ్రమాలు ఉన్నాయో, ధ్యాన కేంద్రాలు ఉన్నాయో, మెడిటేషన్ సెంటర్స్, పెద్ద పెద్ద పిరమిడ్స్, చిన్న చిన్న పిరమిడ్స్ ఉన్నాయో అందరికీ ఒక కామన్ వేదిక ఈ ధ్యాన మహాయజ్ఞం అన్నది. ఇక్కడ మనం అందరి అనుభవాలు విని ఆ ఇన్స్పిరేషన్ని తీసుకొని నెక్స్ట్ ఇయర్ అంతా మనం వర్క్ చేస్తాం మళ్ళీ.